జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు గుండెపోటుతో మరణించడం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ ప్రకారం గోపీనాథ్ గారి భార్యకే సీట్ అయితే ఇవ్వడానికి నిర్ణయించుకుంది. కానీ కాంగ్రెస్ ఇప్పుడు ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ సీట్ని దక్కించుకోవడానికి చూస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ మొత్తం మీద కాంగ్రెస్కి పెద్దగా సీట్లు రాలేదు, పెద్దగా కాదు అసలు రాలేదు, ఒకటేదో వచ్చిందంతే. పైగా కాంగ్రెస్కి మెజార్టీ కూడా కేవలం నాలుగు సీట్లే. ఇప్పుడు ఎలాగైనా సరే జూబ్లీ హిల్స్ని దక్కించుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇక్కడ ఎవరికి ఇస్తే మంచిదన్న విషయంలో దానం నాగేందర్ పోటీ పడుతున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఆయన బీఆర్ఎస్ నుంచే గెలిచాడు ఖైరతాబాద్, కానీ ఆయన కూడా ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చి ఫిరాయించాడు అన్న విధంగా ఉంది. ఈ బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు వచ్చారు దానం నాగేందర్తో సహా, కానీ మిగతా తొమ్మిది మంది మేము రాలేదు, మేము ఫిరాయించలేదని చెప్పగలగడానికి అవకాశం ఉంది. కానీ దానం నాగేందర్కి ఆ అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే అసెంబ్లీలో బీఆర్ఎస్ నుంచి గెలిచారు, కానీ తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన ఎంపీగా పోటీ చేశారు. ఎమ్మెల్యేగా రాజీనామా చేయకుండానే ఎంపీగా పోటీ చేశారు. అయితే పోటీ చేసి ఓడిపోయారులేండి. కానీ ఆయన కాంగ్రెస్ నుండి పోటీ చేశారు కాబట్టి ఆయన ఫిరాయించినట్టే లెక్క, ఇంకా అక్కడ అవకాశం లేదు ఆయనకి. ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్ ఒక మూడు నెలల సమయం ఇచ్చింది సుప్రీంకోర్టు. ఈ మూడు నెలల్లోపు ఈ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల యొక్క నివేదికలు తీసుకోవాలి. అందుకే స్పీకర్ కూడా నోటీసులు జారీ చేశాడు దానం నాగేందర్కి కూడా. ఇలాంటి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి చెందినటువంటి క్యాండిడేట్గా దానం నాగేందర్ని నిల్చోబెడితే రేవంత్ రెడ్డిని నమ్ముకున్నటువంటి మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ధైర్యం వస్తుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడ దానం నాగేందర్కి సీట్ ఇస్తే బాగుంటుంది అనేది ఇప్పుడు కాంగ్రెస్ ఉద్దేశంగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి ఇదే విషయాన్ని ఇంతకుముందు ఏమొచ్చేసి దానం నాగేందర్కి ఇవ్వడానికి పెద్దగా సముఖత చూపించలేదు. కాకపోతే ఇప్పుడు పెద్దలు మిగతా వారు అలాగే అధిష్టానం లెక్క ప్రకారం చూస్తే ఇక్కడ ఇతనికి ఇవ్వడం వల్ల మిగతా తొమ్మిది మందికి కూడా ధైర్యం వస్తుంది. అంటే రేవంత్ రెడ్డిని నమ్ముకొని వచ్చినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆయన కాపాడుకోగలుగుతున్నాడు అనే సంకేతం అయితే వెళ్తుంది. ఆ విధంగా ఇప్పుడు చూస్తున్నారు. అందుకని దానం నాగేందర్కి ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తుంది కాంగ్రెస్. అలాగే మరికొంతమంది కూడా పోటీ పడుతున్నారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి. కానీ దానం నాగేందర్ని అక్కడ పెట్టడం అనేది కాంగ్రెస్ చాలా పెద్ద తప్పిదం అనేది కొంతమంది విశ్లేషకులు, ముఖ్యంగా రాజకీయ సీనియర్ రాజకీయ నాయకులు అయితే విశ్లేషిస్తుంది ఏంటంటే దానం నాగేందర్కి ఇక్కడ పట్టు లేదు, ముఖ్యంగా కాంగ్రెస్ కూడా హైదరాబాద్ మీద పట్టు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో దానం నాగేందర్ని అక్కడ రాజీనామా చేయించి ఇక్కడ పోటీ చేయించడం అనేది ఒక సీట్ని కోల్పోవడమే అవుతుంది. మళ్ళీ అక్కడ రాజీనామా చేస్తే మళ్ళీ ఆ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగాలి, ఇదంతా పెద్ద ఇష్యూ అవుద్ది. ఇక్కడ కూడా సీటు పోద్ది, అక్కడ కూడా సీటు పోతే దానివల్ల ఉంచుకున్నది పోయింది, పెంచుకున్నది పోయింది అన్న విధంగా కాంగ్రెస్ పరిస్థితి తయారవుతుందని మరికొంతమంది సీనియర్లు అంటున్నారు. మరి రేవంత్ రెడ్డి నిర్ణయం ఏంటనేది చూడాలి.